నమస్తే సార్.
అది చేసి డిఫరెన్స్ ఉంటే వాళ్ళు
ఎవరైనా కానీ నాసిక్ ఓకే, కానీ దీనికి సమాధానం చెప్పమని ఎట్లా వస్తుంది?
ఇప్పుడు డాబాకి అంత కూర్చోబెట్టారు.
Right right okay.
Sir బా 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 ఏం సార్ రాత్రి వెలిగిపోయినారంట?
కాదు, ఎవరో కాదు, నీ దగ్గరకు వచ్చి చదువుకుంటున్నారు కాబట్టి ఆ ఇది వాళ్ళిద్దరే సృష్టిలో ఉండేది. నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు, ప్రేమించేది కూడా.
గురువు ద్వారా మోక్షం తీసుకోవాలా.
ఆ ఇప్పుడంటే ఇంకా గురువులు మాకు ఫీజులు, కొంతమంది బీదోళ్ళకి ఫీజులు కట్టి చదివించేవాళ్ళు.
ఉన్నారు ఆ కాలం.
ఆ మేము చదువుకునేటోడు గెంగిరెడ్డి అని ఉండే, ఆయన ఎవరైనా బీదోళ్ళు ఉంటే ఆయనే ఫీజు కట్టి చదివిస్తుండే,
ఆ కాలంలో ఉన్నారు అట్లా.
అవును.
ప్రోత్సహిస్తుండే బాగా చదివే పిల్లలను.
కాబట్టి ఈ రోజు గురు పూజోత్సవం కాబట్టి
ఐకే రావు అని ఉన్నాడు సార్. ఐకే రావు ఆర్ట్స్ కాలేజ్ లెక్చరర్, ఆయన సార్ ప్రిన్సిపల్. ఎవరన్నా కట్టలేని ఉంటే నా దగ్గర వచ్చి పర్సనల్గా వచ్చి చెప్పుకుంటారా అంటాడు. అందరిలో కాదు,
ఫైనాన్షియల్ కాదు.
వచ్చి నా పర్సనల్గా కలిసండి రా అన్నాడు.
అదే సార్ వాళ్ళ ఫ్యామిలీ శ్రీరామ రక్ష.
కానీ ఫీజు సిట్టు తక్కువ తీసుకునేది సిట్టు. మీరు ఇబ్బంది అయింది అనుకుంటే నాకు పర్సనల్గా వచ్చి
చేసినారు కదా, ఆ గుత్తి సబ్ డివిజన్లో ఉండే పిల్లోడు వాళ్ళు పెట్టినారట.
కట్టుకొని ఒక గుడ్డ పేలికతో ఉండే వ్యక్తి మనం ఎందుకు పరిగెత్తుకొని పరిగెత్తుకొని పోతాము?
వాళ్ళు పర్సనల్గా చేసుకున్నారు
ఆయనంత
దే దైవం అంటే ఏంది? నువ్వేనయ్యా, నువ్వే ఆత్మస్వరూపుడివి, నువ్వే.
అదే ఆ పిల్లోడు పుట్టప్ చేసినారంట.
నీ గురించి నువ్వు ఎన్ని రోజులు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎక్కడ పోతావు, ఇది ఎన్ని రోజులు ఉంటాయి?
అదే ఈ రేపు ఎన్నో ఈ నిన్ననే రేపు అయిపోతాయంట.
ఈ మూడు పదాల్లో సమాధానం చెప్పమన్నాడు అతను.
కన్ఫర్మేషన్ కోసం పంపిస్తున్నారట.
బుద్ధ భగవానుడు
అబ్బాయి పాలిటెక్నిక్ అయిపోయిందంట.
మనం ఎన్ని రోజులు ఉంటాం మనకే తెలియదు, ఎక్కడి నుంచి వచ్చినామో తెలియదు,
ఈ రోజు ఉండాలి, రేపు లేదు.
క్యాష్గా
ఎక్కడ పోయేది
ఎక్కడ పోతామో తెలియదు.
ఇస్తున్నారు, పుటప్
ఇంకా
ఏం సార్,
ఆ రమణ మహర్షి
చేస్తున్నారంట.
ఈ రోజు ఉండాలి, రేపు లేదు.
చెప్పింది ఇది మూడు. మన నువ్వే
కావాల్సింటే మనం
ఆన్సర్ లేవ దగ్గర.
ఏం.
మన దగ్గర ఉన్నాయి, మనం కనుక్కోలేము.
వారంలో నాలుగు రోజులు
అదే అట్లా అది చెప్పామంటే గురువు. అందుకోసం రమణ మహర్షి గురువు. గురువు ఏం చేసినాడు? దైవాన్ని చూపించినాడు. మీరే రానాయన, మీలోనే దైవం ఉన్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? వృత్తి కోసం
ఎన్నప్పా?
ఈ చదువులన్నీ.
ఇది స్పెషల్ అకేషన్ సార్.
విద్య నేర్పుతారు
ఉపాధ్యాయ దినోత్సవం.
మీరందరూ స్టూడెంట్స్ గా ఉంటారు.
స్పెషల్.
ఉపాధ్యాయుల దినోత్సవాలు ఎన్నో జరిపింటారు. మీ మనసులో కూడా కొంచెం చెప్పాలని ఉంటుంది గురువు మీద, వెదర్ బ్యాడ్ ఆర్ గుడ్ మీ
కానీ అట్లాంటి గురువు ఇప్పుడు మీరంటే చిన్నప్పుడు, ఇప్పుడు చెప్పే కదా, చిన్నప్పుడు చదివిస్తాండ్రి ఇదంతానే.
అవును.
నిజమైనటువంటి హోల్ హార్టెడ్ మంచి హృదయం కలవారు ఇప్పుడు లేరు, సెల్ఫిష్ అయిపోయినారు.
అది ఇక్కడ.
అందుకోసమే గురువులకు వాల్యూ లేదు. గురువులని పేరు పెడుతున్నారు. ఈరోజు టీచర్స్ డే అంటున్నారా లేకపోతే గురువు?
ఈరోజు ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే, టీచర్స్ డే. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టిన దినాన్ని మనం టీచర్స్ డేగా జరుపుకుంటాం. సర్వేపల్లి రాధాకృష్ణ అనే అతను మన దేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగాను, ఎడ్యుకేషనిస్టు, ఫిలాసఫరు, అంబాసిడరు, ఎన్నో పదవులు అలంకరించి ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన వ్యక్తి. అలాగే ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన వ్యక్తి మన ఏపీజే అబ్దుల్ కలాం గారు. కాబట్టి వాళ్ళ మార్గదర్శకంలో మనమంతా నడచాల. సనాతన సంస్కృతి నుంచి గురువుకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. గురువు అంటే అజ్ఞాన అంధకారాలను పారదోలుతాడు అనేది. తల్లిదండ్రులు జన్మనిస్తే మరో జన్మనిచ్చేది గురువే. కాబట్టి గురువుని ఈ సందర్భంగా మనం పూజించుకోవాలా. ఆ, గురువు వాడే రెండే colours, black and white. Black board and white chalk piece వాడతాడు. Make their students colourful.
Colourful.
అందరినీ వాళ్ళ ఒక టీచర్గా ఎప్పుడు ఆయన ఆనందపడతాడంటే, తన స్టూడెంట్స్ తనకన్నా ఉన్నత స్థానంలో చూసినప్పుడే ఆయన నిజమైన ఆనందాన్ని పొందుతాడు. కాబట్టి తల్లి, తండ్రి, గురువు తర్వాతే దైవానికి మన వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. అంటే తల్లిదండ్రుల తర్వాత థర్డ్ ప్లేస్ వచ్చి గురువుకి, గురువు తర్వాతే దైవం. మన కబీర్ దాస్ కూడా మన హిందీ దాంట్లో చెప్తాడు, గురు గోవింద్ దోవు కడే కాకే లాగు పై. అంటే దేవుడు గురువు ఇద్దరు ఒకసారి నా ముందర సాక్షాత్కరిస్తే మొట్టమొదట నువ్వు ఎవరికి నమస్కారం చేస్తావు అని. అప్పుడు కబీర్ దాస్ చెప్తాడు, నేను మొట్టమొదట మా గురువు గారికే నమస్కారం చేస్తాను, ఎందుకంటే ఆయనే మన దేవుని యొక్క ఇంపార్టెన్స్ చెప్పేది. కాబట్టి భగవంతుని కన్నా గొప్పవాడు గురువు అని ఆయన మాటల్లో చెప్పడం జరుగుతుంది.
ఇది కరెక్ట్ సార్, ఎందుకంటే మార్వాడీస్ జైన్స్ ఉన్నారు కదా.
మధ్యలో మాట్లాడదప్ప, మళ్ళీ మాట్లాడు.
సార్, ఇంకా ఒక విషయం సార్.
డిస్కషన్స్.
ఇది పెట్టారు కానీ జ్యోతిలో పూలే అనే
చదవడము, ఉపన్యాసాలుగా పనిచేయడం కూడా మనందరికీ గర్వకారణం సార్. అందుకే మన ఆర్ట్స్ కాలేజీ రాష్ట్రపతుల కాలేజ్ అంటారు. మన ఒకరు మన నీలం సంజీవ్ రెడ్డి గారు మాజీ రాష్ట్రపతి, ఇక్కడే ఆయన చదువుకోవడం జరిగింది. అట్లాగే మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. గురువు టీచర్ల మధ్య ఎలాంటి సంబంధం ఉండాలంటే ఆయన ఎక్కువగా పిల్లలతోనే కాలం గడిపేవాళ్ళు. క్లాసుకు అర్ధగంట లేటుగా పోయేవాడు, అర్ధగంట ముందు వదిలేసేవాడు. కానీ ఆయన చెప్పే అతి ఇంపార్టెంట్ విషయాలు వినాలని అందరూ క్యూరియాసిటీగా ఎదురు చూసేవాళ్ళు. ఒకసారి ఆయన మద్రాసు యూనివర్సిటీ నుండి కలకత్తా యూనివర్సిటీకి బదిలీ జరిగింది. బదిలీ సందర్భంగా ఆయనకి వీడుకోలు ఇచ్చేటందుకు ఆయన శిష్యులంతా ఆయన్ని ఒక గుర్రబగ్గిలో కూర్చోబెట్టి రైల్వే స్టేషన్ వరకు ఆయన్ని లాక్కొని పోయి ఆయనకి సెండ్ ఆఫ్ చేయడం జరిగింది. That is the importance of guru. Even ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఏరా అని అడిగే దమ్ము ధైర్యం ఉన్న వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అన్ని వృత్తులను తయారు చేసే మహత్తరమైన వృత్తి గురువుది.
గురువు.
అందుకే గురుదేవో భవ అని అంటారు. కాబట్టి గురువు గురించి మనం మనం చెప్పుకోవడము అంత ఇదిగా ఉండదు.
సీరియస్ సీన్ బాగుంది. గురువు గురించి చెప్తారు, బాగుంది.
మీరందరూ చెప్పినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు టీచర్స్ డే ఆర్ట్స్ కాలేజీ సార్, మీ ముందర ఎంత సార్ కాదు, మీ ముందర.
లే లే బాగా చెప్పినారు సార్, చాలా బాగా మాకు గురుబోధ చేసినారు. చాలా సంతోషం, చాలా సంతోషం. మీరు చెప్పిన తర్వాత రెండు మాకు గుర్తుకొచ్చా. ఈ జైన్లు మార్వాడీలు గురువునే కొలుస్తారు, దేవుణ్ణి కొలుస్తారు, బుద్ధుణ్ణి.
అవునవును సార్, అవునవును సార్.
ఇంకా ఒకరు ఉన్నారు, వాళ్ళు కూడా అంతే, గురువునే కొలుస్తారు, దైవాన్ని కాదు.
గురువులు వేరు, సద్గురువులు వేరు, ఎంతో మంది ఉన్నారు.
దేవుడు అంటే మన కంటికి కనబడ్డు కాబట్టి ఈ దైవాన్ని
అవునవును సార్.
అంటే గురువు రూపంలోనే దేవుడు
నమ్ముకుంటారు.
కాబట్టి
వచ్చినాడు అని.
ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ గురువుకే ఇస్తారు జైన్స్, ఫస్ట్ గురువుకే ఇస్తారు,
దేవుడు ఉంటాడు. జైన్స్ వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చేది దాన్ని.
సార్, భగవంతుడు గురువు రూపంలో వచ్చినాడు అని.
ఫస్ట్ గురువే.
ఒక ఉపాధ్యాయుడు అనుకుంటే తనకన్నా ఎక్కువ స్థాయికి తన శిష్యుని తీసుకోపోగలడు.
ఎక్కడ?
ఉదాహరణకి ద్రోణాచార్యుడే. ద్రోణాచార్యుడు ఏం చెప్పినాడు? అర్జున్ని మించిన వీళ్ళు కానీ ప్రపంచంలో ఎక్కడ లేకుండా చేస్తానన్నాడు. మన ఏకలవ్యుడు ఆయన కన్నా ఎక్కువ
ఆయన బొమ్మ పెట్టుకొని కూడా
విలువిద్య ప్రదర్శించినప్పుడు ఆయన నుండి విద్య లాగేసుకోవడానికి గురుదక్షిణగా ఆయన బొడ్డును వేలు ఇచ్చినారు.
బొటన వేలు
అందువల్ల గురువు అనుకుంటే ఈ క్రియేట్ వండర్స్. కాబట్టి గురువుకి సముచిత స్థానం మన పెద్దల నుండి వస్తానే ఉంది, ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది. ఏదో కొన్ని కారణాల వల్ల గురువుకి ఇంపార్టెన్స్ తగ్గిపోతూ వస్తుంది. మన రజనీకాంత్ గారు కూడా ఎన్నోసార్లు మీటింగ్లో చెప్పింటాడు ఇవి టీచర్స్ గురించి.
చెప్పినా అదే పెట్టినా, అందరి గ్రూప్లో కూడా పెట్టాను, బాగుంది అది.
They are the builders of nation. Good bricks అనేటివి బిల్డింగ్కి ఎంత అవసరమో ఆ పునాది అనేది మన పాఠశాల లెవెల్లోనే పడుతుంది. నడక నేర్పి, నడత నేర్పి, పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పి ఎట్లుండాలా, ఏది మంచి ఏది చెడు అని చెప్పేదే ఈ ఉపాధ్యాయ వృత్తి. టీచర్స్ జిల్లా best teacher award, state best teacher award, national best teacher award ఇచ్చేవాళ్ళు. నాకు కూడా ఒకసారి అవార్డుల పిచ్చిక్ మీద ఒకసారి అప్లై చేసుకున్నా, నాకు కూడా ఏమన్నా వస్తుందేమో. నేను గతంలో పనిచేసిన పాఠశాలలో U P school hundred percent seventh క్లాస్కి అప్పుడు పబ్లిక్ ఉన్నింది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. మా ఊరిని హై స్కూల్గా తీర్చిదిద్దాలని ఆరు ఎకరాల స్థలాన్ని కూడా ఊరంతా తిరిగి సేకరించడం జరిగింది. ఇవన్నీ రికార్డు పెట్టుకొని పోయి DO గారి దగ్గరికి పోయి బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వాలని అడిగినాను. అప్పుడు మునయ్య అని మన మా డైట్ లెక్చరరే అప్పుడు డిఓగా ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఒక విషయం చెప్పినాడు, అన్నీ బాగానే ఉన్నాయి కానీ మీ స్కూల్ ఏ గ్రేడ్లో ఉంది అని. మరి సి గ్రేడ్లో ఉంది సార్ అని చెప్పిన. అదే you can go అన్నాడు, వెళ్ళిపోమన్నాడు. అంటే నా ఫైల్ అంతా నేను సంఖ్యలో పెట్టుకొని వచ్చి బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను. మా రిటైర్డ్ టీచర్ శ్రీనివాసమూర్తి గారు అని అందరూ వెల్ నోన్ పర్సన్, ఆయన కళ్యాణదుర్గంలోనే ఫేమస్ పర్సన్. అంటే నువ్వు ఎందుకు రా ఇట్లా దిగులుగా ఉన్నావు అంటే చెప్పిన, ఇట్లా టీచర్ పోస్ట్కి ఉపాధ్యాయ అవార్డుకి అప్లై చేసిన సార్, నాకేం రాలేదు అని. ఒరే పిచ్చోడా, ఒక విద్యార్థి తల్లిదండ్రులు వచ్చి నీ వల్లనే మా వాడు ఇంత అయినాడు అని వాళ్ళ తల్లిదండ్రులు ఇస్తే
అదే అదే బెస్ట్ గురువు.
ఆడే బెస్ట్ అవార్డు.
అదే
అదే బెస్ట్ అవార్డు.
అంతే.
నేషనల్ అవార్డు కూడా దిగదురుపు అని.
ఎస్, కరెక్ట్.
ఆ.
నేను నా థర్టీ ఇయర్స్ సర్వీస్లో నాకు అవార్డు ఇవ్వడం అని అడుక్కోవడం అనేది
సందేశం ఇప్పుడు ఒక
అది
మనమేమి
బాగుండదు అనేది.
ఒక్కడు మారి వాళ్ళు రియలైజ్ అయ్యి చెప్పిన
వస్తుంది అది.
ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఎవరిని చందాలు అడగలేదు సార్. వాళ్ళంతా గుంపుగా వచ్చి ఏం సార్ మేము చందాలు వేయడానికి మేము పనికిరామా అంటరాని వాళ్ళమా అనే ఒక ఉద్దేశంతో స్కూల్ మీదకి దండయాత్రకు వచ్చినారు. ఎవరన్నా చందాలు అడిగితే మమ్మల్ని ఏడ అడుగుతారో అని దాగుంటుకొని పోయి వాళ్ళు చూసినా కానీ
ఆ, ఇది గొప్పతనం, ఇది గొప్ప, ఇది గొప్పతనం, ఇది గొప్పతనం,
అవునవును
ఇది గొప్పతనం సార్.
ఇది గొప్పతనం.
వాళ్ళే వచ్చి చందాలు ఇచ్చి స్కూల్కి రిజిస్ట్రేషన్ చేయించి, అది ఒక్కసారి టీచర్ అట్లా ఒకసారి టీచర్ ఊర్లో పోయినా అంటే కూర్చున్నోడు కూడా లేచి నిలబడతాడు sir.
అది రెవల్యూషన్ మంచి.
That is the greatness of the teacher.
అవునవును అవును కరెక్ట్ కరెక్ట్ అది
అది నేను ఒక చాలామంది బోర్డు స్కూల్ అయ్యేవారు ఉద్యోగమా, బోర్డు స్కూల్ అయ్యేవారు ఉద్యోగం, ఈవెన్ మా అత్తమామలు కూడా హేళన చేసినారు, ఈ బోర్డు స్కూల్ అయ్యేవారు ఉద్యోగానికి ఇంత బిల్డప్ అని.
అన్నారు.
లేదు సార్.
మళ్ళీ వాళ్ళే స్కూల్ పెట్టినారు.
అలా వాళ్ళే స్కూల్ పెట్టినారు. నా వల్లనే వాళ్ళందరూ బీఈడి కంప్లీట్ చేసినారు. మా బామర్ది మిస్సెస్ కూడా మోడల్ స్కూల్ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్,
ఆమెకి ఇప్పుడు మంచి ఉద్యోగం వచ్చింది ఆయన బా మిస్సెస్కి.
మీరు
మా మరదలు కూడా ఈ ఆర్డిటీలో టీచరు, ఇంకొక మరదలు సోషల్ వెల్ఫేర్లో లెక్చరరు. అంటే ఒక టీచర్ని వాళ్ళు అట్లా ఆ దృష్టితో చూడడం జరిగింది.
ఒకటి సార్,
అప్పుడు వాళ్ళ మామ వాళ్ళ టీ ఏం బోర్డు టీచర్లే అనేవాళ్ళు.
అంటే గురువు ఇచ్చే విద్యని ఎవరు
ఆ కాలంలో
ఇది
దొంగతనం చేయలేరు,
కాదు,
ఇది కరెక్ట్ మెసేజ్ ఇప్పుడు
విద్యను ఎవరు దొంగతనం
ఇది మెసేజ్.
ఎవరు దొంగతనం చేయలేరు.
చెప్పినాడే.
సార్, పూర్వము బతకలేక బడివంతులు అనేవాళ్ళు సార్ పాపము.
అవును, వాస్తవం కూడా అది, వాస్తవం కూడా అది.
ఆ, ఆ, అలాంటి టీచర్లు నిజంగా గొప్ప.
మాకు ఇది వస్తుంది.